ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం పదకొండు. ఒకసారి మార్తాండ్ అనే దర్జీవానికి జబ్బు చేసింది. అతడితో సాయి, నువ్వు నీమ్గావ్లోని డేంగ్లే వద్దకు వెళ్ళి ఆదరిస్తాడు అన్నారు. అతడు నీమ్గావ్ చేరేసరికి బాబా నాకు కలలో కనిపించి నిన్ను నా వద్దకు పంపుతున్నానని చెప్పారు. ఇది నీ ఇల్లనుకొని కావలసినవి నిస్సంకోచంగా అడుగు అన్నాడు మార్తాండ్. మార్తాండ్ త్వరలో కోలుకున్నాడు. ఒకరోజు యశ్వంత్ దేశపాండే అనే భక్తుని తండ్రి సాయిని దర్శించి తనకు కళ్ళు కనిపించటం లేదని చెప్పాడు. దైవం మేలు చేస్తాడని ఆయన ఆశీర్వదించగానే అతనికి దృష్టి వచ్చింది. మరొక అంధుడు తనకు వారి దర్శన భాగ్యం కలగలేదని బాధపడ్డాడు. తక్షణమే అతడికి దృష్టి వచ్చి సాయిని తృప్తిగా చూశాక మరలా పోయింది. పంతొమ్మిది వందల పన్నెండులో బలరాం దురంధర్ సోదరులు సాయిని దర్శించారు. వారితో సాయి, మనం అరవై జన్మల నుంచి సన్నిహితులము అని చిలిం పీల్చి బలరాంకిచ్చారు. అభ్యాసం లేని అతడు ఎంతో కష్టం మీద పొగ పీల్చాడు. ఆరు సంవత్సరాలుగా అతనిని బాధిస్తున్న ఉబ్బసము దానితో అంతమిందింది. ఒకరోజు బాపుసాహెబ్ జోగ్ తన తండ్రి శ్రాద్ధానికి తన శాఖ బ్రాహ్మణులను తీసుకురావటానికి బయలుదేరాడు. కానీ బ్రాహ్మణులు వారే వారే వస్తారని సరిగ్గా కానీ బ్రాహ్మణులు వారికై వారే వస్తారని బాబా చెప్పారు. సరిగ్గా ఆ రోజుకి పుతంబా నుంచి ఇద్దరు బ్రాహ్మణులు సాయి వద్దకొచ్చారు. ఆయన వారిని జోగ్ వద్దకు పంపారు. వారిద్దరూ గొప్ప పండితులే గాక జోగ్ శాఖ వారు. ఒకరోజు ఠానే నుంచి ఒక పెద్ద మనిషి వచ్చి తన కుమారుడు కొన్ని సంవత్సరాలుగా కనిపించటం లేదని సాయితో మొరబెట్టుకున్నాడు. బాబా ఇలా అన్నారు, తప్పకుండా త్వరలో నీ బిడ్డను కలుసుకుంటావు. కానీ అతనికి వెంటనే సెలవివ్వక రెండు రోజులు షిరిడీలోనే ఉంచేశారు. మూడవ రోజు అతడు మన్మాడు నుంచి బొంబాయి వెళ్లే రైలులో రానే చేరాడు. అప్పుడే బొంబాయి నుంచి రైలు వచ్చింది. అందులో నుంచి అతని కుమారుడు దిగాడు. తండ్రి కొడుకులిద్దరూ ప్లాట్ఫారం మీద కలుసుకున్నారు. ఎప్పుడేం చెయ్యాలో మనకంటే ఎక్కువ బాబాకే బాగా తెలుసని గుర్తుంచుకోవాలి. అదే సబూరి. మండు వేసవిలో ఒక మధ్యాహ్నము ఒక మేకపిల్ల ఎండకు తట్టుకోలేక కింద పడింది. సాయి దాని చుట్టూరా నీళ్లు చల్లి సాయి దాని చుట్టూ నీళ్లు చల్లారు. వెంటనే అది లేచి గంతులు వేస్తూ వెళ్ళిపోయింది. కేవలము సాయి సన్నిధే జీవులకు స్వస్థత చేకూరుస్తుంది. పంతొమ్మిది వందల పదిహేడులో ఒక పిచ్చి కుక్క గ్రామంలోని ఇతర కుక్కలను తరిమి కరుస్తున్నది. గ్రామస్తులు దానిని చంపాలని తరుముతుంటే అది వచ్చి మసీదులో సాయి వెనక చేరింది. వాళ్ళు దానిని బయటికి పంపమని కోరితే సాయి వారిని తిట్టి వెళ్ళగొట్టారు. తరువాత ఆ కుక్కకు గాని దాని వలన మరే ప్రాణికి గాని ఎలాంటి బాధ కలగలేదు.
వారి సన్నిధి పతితులలో నైతిక పరివర్తన కలిగించేది. ఒక యువకుడు త్రాగటం మానుకోలేకుంటే అతనిని షిరిడీలో వారముండమని సాయి ఆదేశించారు. దానితో అతనికి ఆ దురభ్యాసం తొలగిపోయింది. అలాగే సంబారేతో ఆయన, ఇదే నా హెచ్చరిక, నువ్వు తాగుడు మానాలి, లేకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు. అంతటితో ఆ కోరిక అతడికి నశించింది. ఒకప్పుడు పై అధికారి అతనిని త్రాగమని నిర్బంధించారు. సంబారే సాయిని స్మరించగానే సీసాల్ సాయి సంబారే సాయిని స్మరించగానే దీపాలు ఆరిపోయాయి. పక్కనున్న మిత్రుడు అతని గ్లాసులోని మద్యం త్రాగేశాడు. మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంబారే మద్యం తాగాడని తలచి అధికారి సంతోషించాడు. గోవా నుండి వచ్చిన ఒక భక్తుడు ముప్పై ఐదు రూపాయలు సమర్పించగా సాయి దానిని తీసుకొనక నిగూఢ రీతిని ఇలా చెప్పారు. నా వద్ద ముప్పై సంవత్సరాలుగా ఉన్న వంటవాడు దుస్సంగత్యానికి లోనై ఒక రాత్రి గోడకు కన్నం వేసి ముప్పై వేల రూపాయలు దొంగిలించాడు. ఆ దిగులుతో నేను పిచ్చెత్తినట్లు కూర్చున్నాను. ఒక ఫకీరు వచ్చి నా దిగులుకు కారణం విని, షిరిడీలో saibaba అనే మహాత్ముడున్నాడు, నీ పైకం తిరిగి వస్తే షిరిడీ వస్తానని మొక్కుకొని అంతవరకు భోజనంలో నీకిష్టమైన వంటకం తినటం మానుకో అన్నాడు. అలాగే చేస్తే కొద్ది కాలానికి ఆ వంటవాడు తిరిగొచ్చి పశ్చాత్తాపంతో పైకం తిరిగిచ్చేశాడు. వెంటనే షిరిడీ బయలుదేరాను. మొదట నౌకలో సరంగు ఖాళీ లేదన్నాడు. ఇంతలో ఒక జవాను వచ్చి సరంగు నొప్పించి నన్ను నౌక ఎక్కించాడు. సాయి తన గత జీవితమంతా వివరించడమే కాకుండా ఆయనే తనకు పైకం దొరికేలా చేసిన ఫకీరని, నౌకలో తనకు స్థలమిప్పించిన జవాను కూడా వారేనని ఆ భక్తుడు గుర్తించాడు. ఒకరోజు మధ్యాహ్నం రెండు గంటలకు బాబా ప్రధాన్ వచ్చాడా అని దీక్షిత్ని అడిగాడు. లేదు, కబురు చేసేదా అన్నాడు దీక్షిత్. చెయ్యి అంటూ కొద్ది విభూది ఇచ్చి ఇది పంపించు అన్నాడు. ఒక ఉత్తరము బాలషింపి ద్వారా ప్రధానికి పంపాడు దీక్షిత్. అప్పుడు వెల్లడైన వివరాలు షిరిడీలో బాబా అతని గురించి హెచ్చరిస్తున్న సమయంలో హైకోర్టులో కొందరు స్నేహితులతో మాట్లాడుతున్న ప్రధాన్ అకస్మాత్తుగా శ్రోదప్పి పడిపోయాడు. కొద్దిసేపట్లో తనంతట తానే తెప్పరిల్లుకొని రైలులో ఇల్లు చేరాడు. తెల్లవారేసరికి విభూది జాబులతో బాలషింపి బొంబాయి చేరాడు. సాయికి మన బాధలు నివేదించనక్కర్లేదు. ఆయన అనుక్షణము మనల్ని కనిపెట్టుకొని ఉంటారని గుర్తుంచుకుంటే చాలు.